నమస్తే, నేను ప్రభాకర్ నూటంకి. ములుగు జిల్లా కేంద్రంలోని పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క క్యాంపు కార్యాలయంలో NREGS ఫీల్డ్ అసిస్టెంట్లు కలిశారు. ఆదివారం ఉదయం వారి సమస్యలపై సీతక్కకు వివరించారు. పే స్కేల్ వర్తింపజేయాలని, గత 20 సంవత్సరాలుగా తాము అరకొర జీతాలతో బతుకు వెల్లదీస్తున్నామని సీతక్కకు మొరపెట్టుకున్నారు. ఈ సందర్భంగా సానుకూలంగా స్పందించిన సీతక్క 2-3 రోజుల్లో మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని హామీ ఇచ్చారు. గత 20 సంవత్సరాలుగా అరకొర జీతభత్యాలతో కుటుంబాలను పోషించుకోలేకపోతున్నామని, తమకు PRC pay scale వర్తింపచేయాలని జాతీయ గ్రామీణ ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్లు పంచాయతీరాజ్ శాఖ మంత్రి దనసరి అనసూయ అలియాస్ సీతక్క వద్ద మొరపెట్టుకున్నారు. ఆదివారం ఉదయం ములుగు జిల్లా కేంద్రంలో సీతక్క క్యాంపు కార్యాలయానికి వెళ్లి ఫీల్డ్ అసిస్టెంట్లు వారి సమస్యలను వివరించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2006వ సంవత్సరం నుండి తాము గ్రామాల ఉపాధి హామీ పథకంలో క్షేత్రస్థాయి ఫీల్డ్ అసిస్టెంట్లుగా పనులు నిర్వహిస్తున్నామని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం తమ పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిందని, తమ జీవితాలతో ఆడుకుందని ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం 2020 మార్చిలో తమను అకారణంగా విధుల నుండి తొలగించడమే కాకుండా తమ జీవితాలను రోడ్డు పాలు చేసిందని అన్నారు. దీంతో అనేక మంది ఫీల్డ్ అసిస్టెంట్లు ఆర్థిక ఇబ్బందులతో కుటుంబాలను పోషించుకోలేక ఆత్మహత్యలు కూడా చేసుకున్నారని మంత్రికి వివరించారు. దీంతో సానుకూలంగా స్పందించిన మంత్రి సీతక్క, మీ కష్టాలు నాకు తెలుసునని, మీ సమస్యలు కేబినెట్లో పెట్టి ముఖ్యమంత్రితో చర్చించి 2-3 రోజుల్లో మీ సమస్యలకు పరిష్కారం చూపుతానని మంత్రి సీతక్క ఫీల్డ్ అసిస్టెంట్లకు హామీ ఇచ్చారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
సారు జనప్రసాద్ సార్ కూడా తమరు
సరే, వాటి మీద ఈ 2-3 రోజులలో ఒకసారి రివ్యూ పెట్టి ఏమేమో మనకి అంత తొందరగా పాసిబిలిటీ అయ్యేట్టు చేస్తాం. కొద్దిగా ఆర్థిక భారం ఉన్నాయి, కొద్దిగా టైం తీసుకుందాం.
ఆర్థిక భారం కాదు మేడం,
280 మంది అక్క ఇప్పుడు 2 సంవత్సరాల నుండి ఖాళీగా
అంటే ఇప్పుడు
ఆర్థిక భారం లేని కూడా చేయండి అని అంటున్నారు.
ఉద్యోగాలు లేకుండా తిరుగుతాను అక్క.
అదే అదే
లేని వాటిని చేయమంటారు.
వాళ్ళను తక్షణమే
చాలా చిన్నగా దయచేసి చాలా లేని కుటుంబాల నుంచి ఉన్న వాళ్ళం 20 సంవత్సరాలు చేస్తున్నాం.
అంటే ఇప్పుడు రైతుల డబ్బులన్నీ అటే పోతున్నాయి కదా.
అదే జీతం ఆ వేతనంతో చేసుకుంటూ వస్తాం. 20 సంవత్సరాలు చేయబట్టి చాలా నిరుపేద కుటుంబాల వాళ్ళు ఉన్న వాళ్ళు అందులో ఉన్న వాళ్ళు ఎవరూ లేరు.
తప్పకుండా ఇది పార్టీ పరంగా మేము అందరం కూర్చొని ఆలోచిస్తాం.
SC ST BC
అట్లనే అంటే ప్రభుత్వ పరంగా క్యాబినెట్లో ఒకసారి మంత్రులందరి దృష్టి తీసుకెళ్తాం. మీరు కూడా మీకు వీలైన కాడ మీ లోకల్ ప్రజాప్రతినిధులకు కూడా చెప్పండి.
చేయండి మేడం. ముఖ్యమంత్రి గారి ఫోటో మీ ఫోటో పెట్టుకుంటాం మేడం.
ఇప్పుడు కేటగిరీలు చేసి మేడం 280 మందిని ఇప్పుడు
సోనియమ్మ ఫోటో పెట్టుకోండి మాదిగా,
సోనియమ్మ ఫోటో కూడా పెట్టుకుంటాం,
ఉద్యోగాలు లేకుండా ఉన్నారు.
ఎందుకంటే ఆమె తెచ్చినది చట్టం.
రాహుల్ గాంధీ గారి ఫోటో
అమ్మ సరే, మంచిగా చేయండి, మంచిగా పేరు తెచ్చుకోండి, మంచిగా పని చేయండి.
ఓకే మేడం,
తప్పకుండా సాధ్యమైనంత వరకు తొందరగా మీ డిమాండ్లను అమలు అయ్యేటట్టుగా చేస్తాం.
చేయండి. సర్పంచ్ ఎన్నికలు కూడా ఉన్నాయి మేడం, దానికోసం ముందు.